Hi hello guys, welcome back to our channel. నేను మీ Varun Tej. ఈరోజు వీడియో ఏంటంటే మనం ఐదు వేల పెన్షన్స్ అంటే కేంద్ర ప్రభుత్వం అనేది అయితే మనకి ఒక ఐదు వేల పెన్షన్ అనేది అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అది ఎవరెవరికి ఇస్తుంది ఏంటి అని అంటే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉండిన వారికి ఎవరికైనా కానీ సరే ఈ పింఛన్ అప్లికేషన్ చేసుకునే అవకాశం అనేది అయితే ఉంది. ఓకే, అది ఎవరికి ఇస్తుంది ఏంటి ఎలా ఇస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే ఓకే అయితే వీడియోలోకి వెళ్తే కనుక మనం కేంద్ర ప్రభుత్వం మనకి ఐదు వేల పెన్షన్ అనేది అయితే ఇవ్వబోతుందన్నమాట. అది పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారు యాభై తొమ్మిది సంవత్సరాల వరకు కొంచెం ప్రీమియం అనేది అయితే చెల్లించాల్సి అయితే ఉంటుంది. అంటే ప్రతి నెల వచ్చేసి రెండు వందలు మూడు వందలు ఇలాగ అయితే ప్రీమియం అనేది అయితే కడుతూ ఉండాలన్నమాట. ఓకే, అయితే ఇక్కడ వీరు మనకి ఇప్పటికే మనకు Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చాలామంది పెన్షన్దారులు అయితే ఉన్నారు. అయితే వాళ్ళకి అనర్హులుగా గుర్తించి చాలామందికి అర్హులు అయ్యి ఉన్నా సరే అనర్హులు అని చెప్పేసి, లేదంటే కొత్త పెన్షన్స్కి అప్లికేషన్స్ రాకపోవడం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అన్నమాట. వాళ్ళకి ఈ పెన్షన్స్ అనేది అయితే ఇప్పటి వరకు అయితే ఎటువంటి పెన్షన్స్ అర్హులై ఉన్నా కానీ సరే వాళ్ళకైతే ఇవ్వడం అయితే లేదు. ఎందుకంటే విధి విధ కారణాలు, వాళ్ళకి ఈ అప్పులు అని చెప్పేసి అయితే ఆ స్కీమ్కి ఈ స్కీమ్కి అని చెప్పేసి మన గవర్నమెంట్ దగ్గర బడ్జెట్ లేనందువలన వాళ్ళైతే పెన్షన్స్ అనేది అయితే ఇవ్వలేకపోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అనేది మనకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు అటల్ పెన్షన్ యోజన అని చెప్పేసి అయితే ఒక స్కీమ్ అయితే ఉందన్నమాట, అటల్ పెన్షన్ యోజన. ఓకే, ఇక్కడ వాళ్ళు పోస్ట్ ఆఫీస్లో కానీ మీ బ్యాంక్లో కానీ ఎక్కడైనా కానీ సరే ఈ పెన్షన్స్ గురించి ఈ స్కీమ్ గురించి మీరు ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే నిండి ఉంటారో వాళ్ళు ఇక్కడ వాళ్ళు రేంజ్కి వచ్చేసి టూ హండ్రెడ్ త్రీ అంటే మనకు మంత్కి వచ్చేసి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇలా ప్రీమియం అనేది అయితే చెల్లిస్తూ ఉండాలి. వాళ్ళు ఈ యాభై తొమ్మిది సంవత్సరాలు నిండిన తర్వాత ప్రతి నెల పెన్షన్స్ అనేది ప్రతి నెల ఐదు వేలు ఐదు వేలు అయితే మీకు అందించడం అనేది అయితే జరుగుతుంది. ఇక్కడ యాభై తొమ్మిది అంటే ఇప్పుడు సపోజ్ ఒక ముప్పై తొమ్మిది కానీ నలభై కానీ ఇలా ఎంత ఏజ్ వారైనా కానీ సరే వాళ్ళకు తగ్గ ప్రీమియం అనేది అయితే మీరు ప్రతి నెల చెల్లించాల్సి అయితే ఉంటుంది. ఈ ప్రీమియం అన్ని చెల్లించిన తర్వాత మీరు యాభై తొమ్మిది సంవత్సరాల తర్వాత మీకు ప్రతి నెల ఐదు వేల చొప్పున అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదన్నమాట ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ ప్రీమియం మీరు ఎక్కడైనా సరే ఎంక్వైరీ చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్ చేసుకుంటే మీకు విత్ ఇన్ సెవెన్ డేస్లోనే అప్రూవల్ అయిపోతుంది. మీరు ఏడు రోజుల తర్వాత మీరు ప్రతి నెల చెల్లించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇదన్నమాట వీడియో. వీడియో కనుక నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉంటారు. మీలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. Thank you for watching.